Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సిబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పవనికి మంచి వీడియోతో. చాలా మందికి ఉండే డౌట్ అండి, అసలు ఎర్లీ మార్నింగ్ ఎలా స్టార్ట్ చేయాలి, షేకు సప్లిమెంట్స్ ఏం వాడాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ BBW జరుగుతుందండి, Bigg Boss of weight loss challenge. ఇందులో ఉండే వాళ్ళైనా అసలు మేము మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మార్నింగ్ రొటీన్ ఎలా ఉండాలి, ఏం తీసుకోవాలి, ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకన్నా ముందు మీరు కూడా Herbalife న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. Herbalife గురించి మోర్ మోర్ కంటెంట్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. బిఫోర్ వీడియోస్ వెళ్ళి చూడండి, చాలా చాలా మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి అనమాట. అవన్నీ చూసి నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ ఇది ఎర్లీ మార్నింగ్ అండి. మీరు ఎర్లీ మార్నింగ్ లేచారు, అసలు మీరు ఏం వాడాలి, అసలు మీ దగ్గర ఏమేమి ఉండాలో చెప్తాను. ఎర్లీ మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ మీకు ఎనర్జీ డ్రింక్, తర్వాత బ్రేక్ఫాస్ట్కి బాగా వెయిట్ లాస్ అవ్వాలి, డీటాక్స్ అవ్వాలి, బాడీ బాడీలో నుంచి బ్యాడ్ బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోయి మంచి బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యేలా అవ్వాలని చెప్తానండి. ఇక్కడ ఏంటి ఇన్ని షీల్డ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇవన్నీ నాకు వచ్చిన గిఫ్ట్లు అని చెప్పొచ్చు, లేదు షీల్డ్స్ అని చెప్పొచ్చు అండి. ఇంకా ఇవి ఇంట్లో అనమాట, ఆఫీస్లో ఇంకా ఎన్ని ఉన్నాయి, వేరే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇంకా ఉన్నాయి అనమాట. ఇలా మన కంపెనీ నుంచి మనం ఎక్కువ కస్టమర్స్ ఎవరైతే మన కింద జాయిన్ అయ్యి సాటిస్ఫైగా వెయిట్ లాస్ అయినందుకు మనకు వచ్చిన గిఫ్ట్లు అండి ఇవన్నీ. చాలామంది ఇంకా అడుగుతారనమాట, ఒరిజినల్ అయినా ఒరిజినల్. ఇంతమందికి హెల్ప్ చేస్తేనే నాకు ఇన్ని అచీవ్మెంట్స్ వచ్చాయండి. నన్ను నమ్మొచ్చు మీరు, పూర్తిగా నమ్మి నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్నారు కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఎర్లీ మార్నింగ్ మీరైతే హాట్ వాటర్ని కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత afresh ఎనర్జీ డ్రింక్ అని మీకు ఒక బాటిల్ ఇస్తాం. అందులో టూ స్పూన్స్, చిన్న స్పూనే ఉంటుందండి, అందులో టూ స్పూన్స్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను. నాకు లెమన్ కాశ్మీర్ కవా బాగా ఇష్టమైన ఫ్లేవర్స్ అనమాట. నేనైతే అసలు లెమన్ స్పూను కాశ్మీర్ కవా ఒక స్పూన్ వేసుకొని తాగుతాను, చాలా బాగుంటుంది. మీరు కూడా అలా కాంబినేషన్ ట్రై చేయండి కావాలంటే. afresh వేసుకున్నాక ఎనర్జీ డ్రింక్ అండి, ఇది వచ్చేసి మనకి ఎలో ప్లస్ అనమాట. వాటర్ అంటే కలమంద సారం, కలమంద జూ ఏదో గుజ్జు అనుకున్నారు, గుజ్జు కాదు, కలమంద నుంచి తీసిన సారం అనమాట. హెర్బల్ ఎలో కాన్సన్ట్రేట్, ఇది చాలా బాగుంటుందండి. ఎఫ్రెష్లో కలుపుకుంటే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ జీరో క్యాలరీ అనమాట, ఎటువంటి క్యాలరీస్ ఉండవు. ఫస్ట్ మీరు ఏం వేశారు, afresh వేశారు, తర్వాత ఎలో జ్యూస్ పోసారు, తర్వాత హాట్ హాట్ వాటర్ కాగబెట్టుకొని పక్కన పెట్టుకున్న వాటర్ని పోసారు. తర్వాత మీరు simply probiotic daily two packets తీసుకోండి. బాడీలో గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యి బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అయ్యి మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. క్రేవింగ్స్ ఉండవు అనమాట, తినాలి అని కోరిక ఉండదు, క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి, ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. అసలు ఇంకా చెప్పలేమండి సింప్లీ ప్రోబయోటిక్ ఉండే బెనిఫిట్స్. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి సింప్లీ ప్రోబయోటిక్ ఇవ్వండి, చాలా చాలా మంచిది. చిన్న పిల్లలకి గట్ హెల్దీగా ఉండాలని మనం పెరుగు పెడతాం, ఎందుకంటే పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుందని. ఇప్పుడు ఉండే పెరుగులో ఎంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఇందులో మాత్రం చాలా మంచి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. రెండు వేల కోట్ల గుడ్ బ్యాక్టీరియా వన్ ప్యాకెట్లో ఉంటుంది.
మీరు టూ ప్యాకెట్స్ తీసుకుంటే ఫోర్ బిలియన్. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. డైలీ కక్కుర్తి పడకుండా టూ ప్యాకెట్స్ తీసుకోండి. నేనైతే టూ ప్యాకెట్స్ కంపల్సరీ తీసుకుంటాను అనమాట. ఈ afresh energy drink first time తాగేటప్పుడు ఇలా తాగండి. తర్వాత నుంచి నార్మల్గా afresh చేసుకొని వాటర్ వేసుకొని కలుపుకొని తాగొచ్చు. ఫస్ట్ టైం తాగేటప్పుడు మాత్రమే సింప్లీ ప్రోబయోటిక్, ఎల్లో జ్యూస్ అన్నీ వేసుకొని తాగండి. తర్వాత నార్మల్గా తాగేయచ్చు. రోజుకు ఐదారు సార్లు తాగొచ్చండి హ్యాపీగా. తర్వాత ఇది అయిపోయింది, afresh తాగేసాను. తాగేసిన తర్వాత మరి షేక్ ఎలా తాగాలి, షేక్లో ఏమేమి సప్లిమెంట్లు వాడాలి, మీరు బాగా వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం సప్లిమెంట్లు వాడాలో చూపిస్తాను చూడండి. Multivitamin, cellulose, cell activator, herbal control, triphala, ఈ ఐదు సప్లిమెంట్లు పెట్టుకోండి. మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంటుంది, మీ బిఎంఆర్ రేజ్ అయ్యిద్ది, అంటే మీ బాడీలో క్యాలరీస్ని ఖర్చు పెట్టే శక్తిని పెంచిద్ది అనమాట herbal control. Cellulose మీ బాడీలో ఉన్న బా ఓవర్ ఫ్యాట్ని అంతా కరిగిస్తూ ఉంటుంది. సెల్ యాక్టివేటర్ మీ బాడీలో ఉన్న కొత్త సెల్స్కి మంచిగా యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది. multivitamin మీ కలర్ ఇంప్రూవ్మెంట్కి కానీ, హెయిర్ పాడవకుండా అన్నిటికీ పనికొచ్చుద్దండి, నెయిల్స్కి కానీ అన్నిటికీ. ఇవి ఐదు సప్లిమెంట్స్ వాడండి. నేను ప్రతి నెల నా సప్లిమెంట్స్ డబ్బులకి నేను అస్సలు కక్కుర్తి పడనండి. నా సప్లిమెంట్స్ నేను వాడతా, నాకేమీ ఊరక రావు. నేను డబ్బులు పెట్టే కొనుక్కోవాలి కంపెనీలో. కంపెనీ నేను ఎంత బిజినెస్ చేసినా నాకు బిజినెస్ మీద టర్న్ ఓవర్ మీద ఇచ్చిద్దే తప్ప నాకు ఏ ప్రోడక్ట్ ఒక్క సింగిల్ ప్రోడక్ట్ కూడా ఫ్రీగా ఇవ్వదన్నమాట. గిఫ్ట్లు రూపంలో ఇస్తారు కొన్ని, మనకి డబ్బుల రూపంలో ఇస్తారు కానీ మనకి జీతంలాగా ఇస్తారు కానీ ఇలా ఇవ్వరు అనమాట. నా డబ్బులతో నేను కొనుక్కొని వాడతానండి. మీ అందరికీ చెప్తున్నాను, నేను ఎందుకు వాడకూడదు, ఎందుకు వాడాలి అంటే కూడా చెప్తా. నేను ఆరోగ్యంగా ఉండటానికి, నా ఫ్యూచర్ అంతా బాగుండటానికి. మీరు నన్ను గమనించండి, నా వయసు కన్నా నేను చిన్నగానే కనిపిస్తాను మీకు. నా ఎనర్జీ లెవెల్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. హెయిర్ చాలా బాగుంటుంది, వాల్యూమ్ కానీ హెయిర్ స్ట్రక్చర్ కానీ అంతా బాగుంటుంది. ఎందుకు మనం సప్లిమెంట్స్ వాడుతూ ఉంటే యాంటీ ఏజింగ్ అవుతాం. ఇంతకన్నా ఏం చేస్తామండి, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని దాచిపెట్టి దాచిపెట్టి ఒకటో తరానికి, రెండో తరానికి, మూడో తరానికి కూడా దాచిపెడతారా? మనం ఉంటామా? మనల్ని గుర్తుపెట్టుకుంటారా? మనకు ఆనందం లేకుండా, మనం మంచిగా ఉండకుండా వేస్ట్ అనిపించిద్దండి నాకైతే. నేనైతే ముందు నా హ్యాపీనెస్, నా ఆనందం నేను చూసుకుంటాను. నా తర్వాత ఎవరైనా, కడుపును పుట్టిన వాళ్ళైనా కట్టుకున్న వాడైనా సరే నా తర్వాతే. అలా బతికితేనే మీరు హ్యాపీగా బతకగలరండి. ఇదైతే నా ఫిలాసఫీ అనమాట. నేనైతే ఈ ఐదు సప్లిమెంట్స్ వాడతాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి బాగా అనుకుంటే ఈ ఐదు సప్లిమెంట్స్. చాలామంది ఎన్ని రోజులు వాడాలని ఇంకో డౌట్ ఉంటుంది. తొంభై రోజులు వాడండి, మూడు నెలలు వాడండి, అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి. నెల ఐదు రోజులు పది రోజులు వాడి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. తొంభై రోజులు వాడి మంచి రిజల్ట్స్ తీసుకోండి. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. కస్టమర్ ఐడి కావాలంటే కాల్ చేయండి. కోచ్ ఐడి కావాలంటే కాల్ చేయండి. హోమ్ డెలివరీ కావాలనుకుంటే కాల్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ అండి.